దేవుడు సహవాసం ఉండాలని కోరుకుంటలేదు. దేవుడితో నిబంధన ఉండాలని కోరుకుంటలేదు. దేవుడికి దగ్గరగా ఉండాలని కోరుకుంటలేదు. ఈ దినాన్న ప్రజలు ఎలా అయిపోయారంటే ఇష్టానుసారమైన జీవితం అయిపోయింది. దేవుడు వాక్యం నెరవేర్చబడట్లేదు. దేవుడు దుఃఖపడుతున్నాడు దినాన్న. దేవుడు వాక్యం నెరవేర్చబడట్లేదు. మనుషులు ఆలోచనలు, మనుషుల తలంపులు, మనుషుల ఉద్దేశాలు నెరవేర్చబడుతున్నాయి. దేవుడు వాక్యం నెరవేర్చబడట్లేదు. దేవుడికి రావాల్సిన మహిమ మనుషులకి వెళ్ళిపోతుంది. దేవుడికి ఇవ్వాల్సిన సమయం మనుషులు తీసుకుంటున్నారు. అది దేవుడికి ఇష్టం లేదండి. అది దేవుడు, దాని విషయంలో దేవుడు దుఃఖపడుతున్నారు. దాని విషయంలో దేవుడు వేదన చెందుతున్నారు. అందుకే దేవుడు అంటారు, ఈ భూమి మీద ఈ నరులను చేసినందుకు నాకు సంతాపం కలిగింది. చూడండి, ఆదికాండం 6వ అధ్యాయంలో చూడండి, ఆ మాట ఉంటుంది, చదవండి. అప్పుడు యెహోవా నేను సృజించిన నరులు నాతో కూడా, చదవండి ఒకసారి. తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకొనెను. చూడండి, ఒక మాట చెప్తాను, దేవాతి దేవుడండి ఆయన. భూమికి ఆకాశానికి మధ్య నిచ్చెన ఏలాడిన దేవుడు, భూమిని నా పాదపీఠం, ఆకాశం నా సింహాసనం ఉన్న దేవుడి హృదయం అంట సంతాపము నొందిందంట, హృదయము నొచ్చుకుందంట. మనకు హృదయం ఎప్పుడు నొచ్చుకుంటుందండి? మన ఎవరన్నా కాని మాట అన్నప్పుడు మన హృదయం నొచ్చుకుంటుంది. మన ఎవరన్నా లేని నిందేసినప్పుడు మన హృదయం బాధపడుతుంది. నేను ఇది చేయలేదు, వాళ్ళు నన్ను ఎందుకు అన్నారు. చూసారా, దేవుడు ఎంత దుఃఖపడుతున్నారంట, నేను నరులను చేసినందుకు సంతాపము నొంది తిని. ఈ మాట ఎందుకు రాయించారో తెలుసా? మన కోసమే. మనం తెలుసుకోవాలి, మనం ఏం చేస్తున్నాం, ఆయన దగ్గర ఎలా ప్రవర్తిస్తున్నాం. భయభక్తులు ఉన్నాయా అసలు దేవుడి విషయంలో? భయము భక్తితో వణుకుతూ ఉంటున్నామా? ఏదన్నా ఒక పని చేయాలనుకున్నప్పుడు, ఏదన్నా ఒక విషయంలో మనం ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు దేవుడి పాదాల దగ్గరికి వెళ్ళి అడుగుతున్నామా ఫస్ట్, లేకపోతే మనుషుల దగ్గరికి వెళ్తున్నామా? దేవుడు సలహా తీసుకుంటున్నామా, మనుషుల సలహా తీసుకుంటున్నామా మనం? చూడండి, అదే ఆదికాండం 17వ అధ్యాయం చూడండి ఒకసారి. ఫస్ట్ చదవండి, 3 వచనాలు చదవండి. చాలండి. చూడండి, ఎప్పుడండి? 99 సంవత్సరాలు. అబ్రహాముకి అన్నీ ఉన్నాయి, నిరీక్షణ ఉంది. ఆధారం లేని టైంలో నిరీక్షణ కలిగి జీవిస్తున్నాడు. అన్నీ ఉన్నాయి కానీ ఏమి లేదు, సంతానం లేదు. ఎప్పుడు దర్శించారు దేవుడు? 75 సంవత్సరాల వయసులో చెప్పారు, నీకు గర్భఫలం ఇస్తాను, నీకు ఒక కుమారుడు పుడతాడు, అతని ద్వారానే మొత్తం అంతా విస్తరిస్తుంది, జనాంగం వస్తారని చెప్పారు దేవుడు. 75 సంవత్సరాల వయసులో చెప్పిన దేవుడు మళ్ళీ ఎప్పుడు చెప్తున్నారు? 99వ సంవత్సరంలో మళ్ళీ మాట్లాడుతున్నారు. ఈ ఒక్క 25 సంవత్సరాల వయసు అబ్రహాం ఏం చేశాడు? నిరీక్షణ కలిగి దేవుడిచ్చిన నిబంధన వైపు, దేవుడిచ్చిన మాట వైపు కనిపెట్టి ప్రార్థన చేస్తానే ఉన్నాడట.
ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తానే ఉన్నాడంట. ప్రభువా, నువ్వు నాకు మాట ఇచ్చావు, ఇదిగో నేను నిందారహితుడిగా ఉంటున్నాను నీ దగ్గర, నేను ప్రార్థనాపరుడుగా ఉన్నాను, నువ్వేది చెప్తే నేను అది చేస్తున్నానయ్యా, నువ్వు ఎలా ఉండమంటే నేను అలా ఉంటున్నానయ్యా, అందుకని ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను దర్శించు, నాకు గర్భఫలం ఇస్తానన్నావు. అప్పటికి సారమ్మ గారికి ఏమై ఉంటుందండి? ఆవిడ ముసలావిడ అయిపోయింది, గర్భం కూడా ఉడికిపోయింది. ఆవిడన్నా అపోహ పడిందంట, కానీ అబ్రహాము గారు ఎక్కడ కూడా అపోహ పడలేదంట. ఎందుకని? నిబంధన స్థిరమైంది. మనుషులు ఇచ్చే మాటలు వెళ్ళిపోతాయి, మనుషులు కొంతకాలమే ఉంటారు, కానీ ఆయన నిబంధన, ఆయన యుగ యుగాలు ఉండే దేవుడు, తరతరాలు ఉండే దేవుడు ఆయన. ఆయన గొప్ప దేవుడు. దేవుడికి మహిమ కలుగును గాక. తన చేతులతో చేసుకున్న మనల్ని తన చేతులతో సృష్టించుకొని మీరు నన్ను స్తుతించండి, మీరు నా నామాన్ని గొప్ప చేయండి, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానంటే మనం ఏం చేస్తాం తెలుసా? వస్తువులకి పూజలు చేస్తాం, వస్తువులకి మొక్కుకుంటాం, వస్తువుల వైపు చూస్తాం, మనుషుల్ని వైపు చూస్తాం, మనుషుల్ని గొప్ప చేస్తూ ఉంటాం, మనుషుల్ని లేవనెత్తుతూ ఉంటాం. దేవుడికి ఇచ్చే మహిమ ఏ మనిషికి ఇవ్వకూడదండి. దేవుడికి ఇచ్చే సమయం ఏ మనిషికి ఇవ్వకూడదు. ఒక సమయం పెట్టుకుని ఒక నిబంధన చేసుకున్నప్పుడు ఆ నిబంధన ప్రకారంగానే వెళ్ళాలి దేవుడితో. మన దేవుడు చాలా గొప్ప దేవుడు అండి, కనికరపూర్ణుడు. ఇది ఒక్కటి మైనస్ అయిపోయింది క్రైస్తవులందరికీ కూడా. దేవుడు కనికరపూర్ణుడు, దేవుడు క్షమించేస్తాడు, దేవుడు జాలి కలిగిన దేవుడు అని చెప్పి మన ఇష్టం వచ్చినట్టు బ్రతికేస్తున్నాం. ఇతరులకు నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలంటే, ఇతరులకు దీవెనకరంగా ఉండాలంటే, మేలుకరంగా ఉండాలంటే, ఆత్మలో నీకు నువ్వు సంపాదించాలంటే ఫస్ట్ దేవుడితో నీకు సంబంధం ఉండాలి, దేవుడితో నిబంధన ఉండాలి, దేవుడికి మాట ఇవ్వాలి, మాట పుచ్చుకోవాలి ఆయన దగ్గర నుంచి. పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధన అంతా కూడా ఏంటో తెలుసా అండి? నిబంధనతో కూడింది. మాట, ఆయన ప్రతి చోట మాట ఇచ్చి ప్రతిదీ కూడా నెరవేర్చుకుంటానే వచ్చారు. మనుషులే తప్పిపోయారండి, మనుషులే ఆయన విడిచిపెట్టేశారు. కొత్త నిబంధన కాలం వస్తువులోకి యేసు క్రీస్తు వారే మనకి నిబంధన. ఆయన శరీరము, ఆయన రక్తము మనకి నిబంధన. ఆయన చనిపోయి తిరిగి మూడో రోజు లెగిసి మనకి తండ్రికి మధ్య ఉన్న దూరాన్ని, తెరని చింపేశారు. ఎందుకంటే ఆది కాండంలో యెహోవా సంతాపము నుండి భూమి మీద నరులు ఎవరిని ఉండనివ్వను, మొత్తం నిర్మూలన చేసేస్తానని ఆయన నోవాహుతో మాట్లాడుతున్నారు. నోవాహు, నువ్వు ఒక్కడవే నా ఎదుట నీతిమంతుడిగా నిందారహితుడిగా ఉన్నావు, కాబట్టి నువ్వు నీ కుటుంబం ఓడలోకి వెళ్ళండి, ఓడ తయారు చేసుకోండి, మిగతా ఏది కూడా ఈ భూమి మీద నేను ఉంచను. ఎంత కోపం వచ్చింది దేవుడికి, ఎంత బాధ వచ్చింది దేవుడికి. మరి రాదా? ఆయన చేతులతో చేసుకున్న మనము మనకు నచ్చినట్టుగా జీవిస్తూ ఆయనకి నచ్చినట్టుగా ఉండకపోతే ఆయన కోపం రాదా?
మనకే చిన్న చిన్న విషయాల్లో చాలా కోపాలు వస్తే, నిన్ను సృష్టించుకొని, నీకు ఆయువు ఇచ్చి, నీకు జీవం ఇచ్చి, నీకు రక్షణ ఇచ్చి, పరలోకం ఇస్తానని చెప్పిన దేవుడికి ఎలా జీవిస్తున్నాం మనం? ఎలా ఉంటున్నాం? వాక్యానుసారమైన జీవితం ఉందా? ఆత్మలో ఉన్నామా? ఆత్మతో నడిపించబడుతున్నామా? ఎలా జీవిస్తున్నాం? ఎలా బ్రతుకుతున్నాం? ఈ దినాన మనల్ని మనమే పరీక్ష చేసుకోవాలి. నన్ను నేనే చేసుకోవాలి, మిమ్మల్ని మీరే చేసుకోవాలి. మీ హృదయాలకు వాక్యము తగిలితే, ఇక్కడ మాట్లాడేది నేను కాదు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నారు. వాక్యము తగిలితే సరి చేసుకోవాలి. ఇది సమయం. ఈ దినం మాట్లాడిస్తున్నారంటే సమయం ఇస్తున్నారు నాకు, మీకు, అందరికీ కూడా. సరి చేసుకొని మనం జీవించాలి. యవ్వన కాలంలో ఉన్న బిడ్డలకు కూడా నేను ఒక మాట చెప్తా. యవ్వన కాలంలో నేను నా జీవితాన్ని నాశనం చేసుకున్నానండి. దేవుడు తెలియక, దేవుడిని రుచి చూడక 25 సంవత్సరాల నా జీవితం వేస్ట్ అయిపోయింది. ఇప్పటికీ నేను దుఃఖపడతాను. నేను చిన్నప్పటి నుంచి నీలో ఉండాల్సింది ప్రభువా, చిన్నప్పటి నుంచి సువార్త చేయాల్సిందయ్యా, నన్ను నువ్వు బ్రతికించుకున్నావు, నేను మర్చిపోయాను. వాక్యం తెలుసు, దేవుడి పాదాల దగ్గరికి వచ్చేదాన్ని, కానీ సువార్త తెలియదు, దేవుడు మర్మాలు తెలియవు, దేవుడు శక్తి తెలియదు, దేవుడితో నిబంధన లేదు. కానీ ఇప్పుడు దేవుడు నిబంధన చేశా దేవుడితో, నేను చనిపోయే వరకు కూడా, నాకు ఎక్కడ అవకాశం వచ్చినా కూడా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నీ సువార్త ప్రకటిస్తానయ్యా. హల్లెలూయా. ఎవరు చూసినా చూడకపోయినా, ఏమి జరిగినా, రోడ్ల మీద నిలబడైనా సరే సువార్త ప్రకటిస్తానని ఒక నిబంధన చేశాను నేను దేవుడితో. ఆ నిబంధనలో నేను నడుస్తున్నాను. ఈ దినాన్ని ఎంతమంది ఉన్నారు అలా నిబంధనలో నడవాలి? మనం ఆత్మను సంపాదించాలంటే ఫస్ట్ మనం కరెక్ట్గా ఉండాలి. నేను చాలాసార్లు అడిగేసేదాన్ని, ప్రభువా, వాళ్ళు వెళ్ళి సువార్త చెప్తే వీళ్ళు మారిపోయి మందిరానికి వచ్చారు, నేను చెప్పాలి, నేను రక్షించాలి, నేను నీ కోసం కొన్ని ఆత్మలను తీసుకురావాలి ప్రభువా అని చాలాసార్లు దేవుణ్ణి అత్యాసక్తితో 45 దినాలు ఉపవాసం ఉండి అడిగేసేదాన్ని దేవుణ్ణి. కానీ ఏమైపోయిందో తెలుసా అండి? దగ్గర సహవాసం లేదు దేవుడితో నాకు. ఎవరి కోసమో ఎవరో చేస్తున్నారు, ఎవరో చెందుతున్నారు, నేను కూడా చేసేయాలి, నేను కూడా వెళ్ళిపోవాలి, ఇదే కోరుకుండే తప్ప అసలు నువ్వేమనుకుంటున్నావు, నువ్వు నా విషయంలో ఏం చేయాలనుకుంటున్నావు, నేను నీ కోసం ఎలా బ్రతకాలనుకుంటున్నావు అని అడగడం మొదలెట్టాక జరిగిన ఈ కార్యాలు. దేవుడికి మహిమ కలుగును గాక. వింటున్న మనం అందరము కూడా అలా ఉండాలండి. దేవుడి పాదాలు పట్టుకోవాలి. ఎందుకంటే ఒక కొన్ని దినాలు రాబోతున్నాయి, బైబిల్ ఉండదు, వాక్యం ఉండదు, ప్రార్థన ఉండదు. ప్రార్థన చేస్తే ఇంట్లోంచి బయటకు తీసుకొచ్చి కొట్టే దినాలు ఉన్నాయి. బైబిల్ చదివితే కొడతారు, ఎక్కడన్నా దేవుడి గురించి మాట్లాడితే కొడతారు, సువార్త మోయబడిపోతుంది, వాక్యం కరువైపోతుంది. ప్రకటన గ్రంథం చదివితే వాక్యం కరువైపోద్ది. ఇప్పుడే కూర్చుకోవాలి. మన దగ్గరికి వచ్చే ప్రతి వాక్కు కూడా ఈ హృదయంలో, ఈ మైండ్లో పెట్టుకుని మనం జీవించాలి. అదే 17వ అధ్యాయంలో ఆశీర్వదిస్తాను, నిన్ను దీవిస్తాను, జనములకు తండ్రిగా చేస్తాను నిన్ను, నీ సంతానంలోంచి వచ్చేదే నా సంతానం అనబడుతుంది. ఎందుకు ఇచ్చారు ఈ మాట దేవుడు అబ్రహాముకి? ఏ నమ్మకంతో ఇచ్చారు దేవుడు? అతను మనలాంటి మనిషే కదా. కానీ అతనిలో ఏం చూసారో తెలుసండి? నిజాయితీని చూశారంట, నీతిమంతుడని చూశారంట, నిందారహితుడని గ్రహించి దేవుడు స్నేహం చేయడానికి ఇష్టపడ్డారంట. భూమి మీద నరులందరూ చెల్ల చెదరైపోయి చనిపోయి వాళ్ళు అలాగ అయిపోయాక దేవుడి కంటండి ఎవరు కనిపించారు? అబ్రహాము కనిపించాడంట. నోవాహు తరం గతించాక దేవుడికి ఎవరు కనిపించారు? అబ్రహాము కనిపించాడంట. అందుకని అబ్రహాముతో నా నిబంధన నీతో స్థిరపరుస్తున్నాను. వివాహాల్లో అండి, ఎన్నో విషయాల్లో, ఎన్నో చోట్ల మనం ఎన్నో మాటలు వాగ్దానాలు ఇస్తూ ఉంటాం అందరికీ, అవునా? ఇలా చేస్తాను, ఈ టయానికి వచ్చేస్తాను, నీకు ఈ ధనం ఇస్తాను, ఇల్లు కట్టుకుంటున్నావా ఈ ధనం ఇస్తాను, లేదా పెళ్లి జరుగుతుందా ఇది చేస్తాను, ఎన్నో మాటలు ఎన్నో మాటలు ఇచ్చేస్తాం. ఇన్ని చేస్తాను మనం దేవుడి దగ్గరికి వచ్చి ఒక్క మాట, ప్రభువా ఇదిగో నేను ఉన్నాను, నన్ను వాడుకో, నీ కొరకు నన్ను ఎలా నడిపించుకుంటావో, ఎలా జీవించాలో అయ్యా నాకు నేర్పించని ఆయన పాదాల దగ్గర కూర్చుంటే ప్రతి ఒక్కరు వాడబడతామండి. ప్రతి ఒక్కరికి సమయం ఇస్తారు దేవుడు. మనలో ఉన్న ఆసక్తిని చూస్తారు ఆయన. ఆసక్తి లేకపోతే, మనం కదలకపోతే మనం ఎలా వాడబడతాం, ఎలా ప్రకటిస్తాం, ఎలా చేస్తాం? మనం ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుడి గురించి చెప్తున్నప్పుడు ఎదుటి వ్యక్తి ఆకర్షించబడాలంటే నీ ముఖములో ఆయన కాంతి ప్రకాశించాలి. అది ఎక్కడ దొరుకుతుంది? ఆయనతో కూర్చుని ఆయనతో సహవాసం చేసి ప్రార్థన చేస్తే నీ ముఖ కాంతి ఇతరులకు కనబడుతుంది, నీ ప్రసన్నత ఇతరులకు కనపడుతుంది. దేవుళ్ళలోంచి వచ్చే ప్రసన్నత. నువ్వు ప్రార్థన చేస్తే అక్కడ కార్యాలు జరుగుతాయి, ప్రార్థన చేస్తే అక్కడ విడుదల వస్తుంది, ఎదుటి వ్యక్తి ఆకర్షించబడతారు, నమ్ముతారు. మనము దేవుడితో గడిపే వారంగా ఉండాలి. హల్లెలూయా. సహవాసం చేసే వారంగా ఉండాలి. ఆయనకు ఒక మాట ఇచ్చి మనం ఆ మాట ప్రకారం జీవించాలి. ఈ దినాన్ని ఎంతమంది మాట ఇచ్చి దేవుడి దగ్గర తప్పిపోయారో జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది ఎన్ని వాగ్దానాలు చేసి దేవుడి దగ్గర ఇవ్వకుండా వెళ్ళిపోయారు. దేవుడి వాక్యం అవుతుంది, మాట ఇవ్వకపోయినా పర్లేదంట, కానీ ఇస్తే మాత్రం తప్పకూడదు. అందుకే కొన్ని కొన్ని చోట్ల మేము అది చేసేస్తామండి, అన్ని డబ్బులు ఇస్తామండి అని చెప్పేస్తారు. జాగ్రత్త అండి, నేను చెప్తున్నాను, ఇచ్చారా ఖచ్చితంగా నెరవేర్చాలి. ఎవరు చూసినా చూడకపోయినా నిన్ను సృష్టించిన దేవుడు ఆ మాట ఆయన దగ్గర ఉంటుంది, ఆయన చూస్తాడు. నా కుమార్తె నా కుమారుడు చేస్తారా చేయరా ఆయన చూస్తూ ఉంటారు. అందుకనే మనం భయభక్తులతో మెలకువ కలిగి జ్ఞానము కలిగి దేవుడి యందు భయముతో వణుకుతో విధేయతతో ఆయన పాదాల దగ్గర కూర్చొని ప్రార్థన చేసుకుంటూ ఆయనకి సహవాసులుగా మనం ఉండాలి.
ఆయనకి దగ్గరగా మనం ఉండాలి. ఆయన రాకడ అతి సమీపంగా ఉంది. మనిషి కుమారుడు ఇవి యొక్క మధ్య ఆకాశంలోకి వచ్చినప్పుడు ఆయన్ని ఎదుర్కొనే శక్తి మనకు ఉండాలి. ఆయన్ని చూడగలిగే శక్తి మీలో, నాలో, మనందరిలో ఉండాలి. అలా ఉండాలంటే, ఆ వ్యక్తి మరురూపపరచబడాలంటే, ఆ వ్యక్తి రూపం మారాలంటే ప్రార్థన ద్వారానే జరుగుతుంది, వాక్యం ద్వారానే జరుగుతుంది. ప్రార్థన చేయడం ద్వారా, వాక్యం వినడం ద్వారా హృదయము మరురూపపరచబడుతుంది, హృదయము సరిచేయబడుతుంది, హృదయము కడగబడుతుంది, శుద్ధి చేయబడుతుంది. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం చూడండి, 27వ వచనం చూడండి ఒకసారి. నేను ఇది చెప్పి ముగిస్తాను. ఎఫెసీ పత్రిక 26, 27. ఒక్క నిమిషం. ఎఫెసీ పత్రిక కింద ఉంటుంది చూడండి, నేను చదువుతున్నాను చూడండి. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి.